అందుకనే నాకు తెలిసి ఒక నెల ఆపు.
చేస్తాను వీడియో అందరూ ఉన్నట్టు యూనిఫామ్ రండి బయట లోపల.
ఎక్సైజ్ అధికారులకి ఫోన్ చేసి చాలా గట్టిగా మందలింపు ధోరణిలో మాట్లాడుతూ కూడా జరిగింది. వాళ్ళు నేను అడిగాను, మీరు ఆ విలేకరి దగ్గరికి వెళ్ళి ఎవరైతే రాశారో ఆ విలేకరి దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఎందుకు సేకరించలేదు? ఏదైతే పేపర్లో ఒక ఆగిరిపల్లి షాప్లో ఆ కానిస్టేబుల్ లేకపోతే యజమాని వారిని సర్ది చెప్పి పంపించారని ఏదైతే కథనం సృష్టించారో ఆ షాప్ ఏ షాపు, ఆ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ షాప్ను ఎందుకు మూసేయలేదు, లేదా అక్కడ ఉన్న అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అని అడిగితే ఆ షాపు నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన షాప్ కాదు. మరి అదేవిధంగా మరి నూజివీడు ఆగిరిపల్లి బార్డర్ అని చెప్పి.
ఈరోజు నకిలీ నూజివీడులో నకిలీ మద్యం అనే శీర్షికతో మేము ఇక్కడ ఆగిరిపల్లి మండలం గన్నవరం బోర్డర్లో గల ఈ ఫారెస్ట్ ఈ మన మామిడి తోటలో మేము రైడ్ చేయడం జరిగింది. ఈ దీనిలో భాగంగానే మాకైతే ఎటువంటి ఆనవాలు అయితే లేదు. నకిలీ మద్యం నిర్మూలనకు ప్రభుత్వం ఈ మధ్య వైన్ షాపుల్లో ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ తీసుకురాబడింది. ప్రతి బాటిల్ వైన్ షాప్ నుంచి బయటకు వచ్చి ప్రతి బాటిల్ స్కాన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా స్టాఫ్ కూడా వైన్ షాప్ దగ్గర ఉండి వాళ్ళ కన్జ్యూమర్ కూడా వాళ్ళకి యాప్ ఇన్స్టాల్ చేసి ఆ విధంగా వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళకి స్కాన్ చేసి ఆ బార్ కోడ్ స్కాన్ చేస్తే ఆ లిక్కర్ బాటిల్ నకిలీ మద్యం కూడా మనకి కంప్లీట్గా డీటెయిల్స్ వస్తుంది. ఆ విధంగా మేము పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఈ నకిలీ మద్యం ఇది మెయిన్ 2 డేస్ బ్యాక్ మనకి గన్నవరం ఒక వైన్ షాప్లో ఈ బ్రాండ్ లేబుల్ మారడం బట్టి అక్కడ ఒక ఇష్యూ, దాని వల్లనే ఆ న్యూస్ని ఇక్కడ తీసుకొచ్చి రాయడం జరిగింది. కానీ ఎటువంటి ఏమీ అయితే లేవు. మా నూజివీడు స్టేషను పరిధిలో వైన్ షాపుల్లో లాస్ట్ ఇయర్ మనకి 10 కోట్లు టర్న్ ఓవర్ అయితే నెలకి ఇప్పుడు 14 కోట్ల దాకా మేము జరుగుతుంది. సో జిల్లాలోనే మొదటగా నూజివీడు 40-47 గ్రోత్ రేట్లో మొదటి స్థానంలో ఉంటుంది. అదేవిధంగా పబ్లిక్ ఇలాంటివి న్యూసెస్ ఏమన్నా ఎటువంటి ఉన్నా నకిలీ మద్యం ఉన్నా మాకు వెంటనే తెలియజేయండి. వాటిపైన మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఏ ఇష్యూస్ ఇలాంటి క్లారిటీ లేని ఇన్ఫర్మేషన్తో మీరు ఇలా రాసి పబ్లిక్ని డైవర్ట్ చేయడం తప్ప ఇక్కడ ఏమీ లేదు.
మీడియా మిత్రులకి మా విజ్ఞప్తి, మీరు ఎటువంటి రాసేటప్పుడు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టు మాకు రాయండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజేస్తే వాటిపై మేము రైడ్లు చేసి మేము కేసులు నమోదు చేయడం జరుగుతుంది. నకిలీ మద్యం అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఈ మ్యాటర్ని కొద్దిగా ఇష్యూస్ లేకుండా చేయండి.